Hi viewers, ఈ సంవత్సరం కేంద్ర ప్రభుత్వం ఐదుగురికి భారతరత్నను ప్రకటించడం జరిగింది. Bharatratna భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం. ఫస్ట్ Bharatratna, ఆ తర్వాత పద్మవిభూషణ్, ఆ తర్వాత పద్మభూషణ్, ఆ తర్వాత పద్మశ్రీ. సో ఈ Bharatratna అన్నప్పుడు అత్యున్నతమైంది. అండ్ ఇప్పటి వరకు యాభై మూడు మందికి ప్రకటించడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో మొదటిసారి ప్రకటించడం జరిగింది సర్వేపల్లి రాధాకృష్ణ, సివి రామన్ అండ్ చక్రవర్తి రాజగోపాలాచారి వాళ్ళకి. ఇప్పుడు ప్రకటించిన ఐదుగురు ఎవరు? కర్పూరి ఠాకూర్, ఓకే, తర్వాత lkadvani గారు, నెక్స్ట్ మన msswaminathan గారు, నెక్స్ట్ మన choudharycharansingh గారు అండ్ మన pvnarasimharao గారు. సో ఐదుగురు. దీనికి సంబంధించి ఒక చిన్న లాజిక్ చెప్తా. ఇక్కడ అన్ని వర్గాల వారు ఇక్కడ సాటిస్ఫై చేశారు మన Modi గారు. అఫ్కోర్స్ ఆయన పిఎం కాబట్టి అలా కేంద్ర ప్రభుత్వం అంటే ఆయన అన్నట్టు అనుకోవచ్చు. మండల్, మార్కెట్, మిల్లెట్స్, తర్వాత మండి అండ్ ఇంకోటి బ్యాలెన్స్ ఏముందబ్బా, సరే వన్ పాయింట్ చెప్తున్నట్టు ఆటోమేటిక్గా వస్తాయి. మండల్, ఇది వచ్చేసి మండల్ కమిషన్ అంటారు. Social and economical backward classes వాళ్ళకి సంబంధించేసి, బీసీలకు సంబంధించి వారి మేలు కోసం ఏర్పరిచిన కమిషన్. సో మండల్ అన్నప్పుడు ఇక్కడ బీసీ అన్నప్పుడు ఈ కర్పూర్ థా కర్పూరి ఠాకూర్ కనిపిస్తారు మనకి. బీహార్కి రెండుసార్లు సీఎంగా చేశారు అండ్ ఎన్నో సోషల్ రిఫార్మ్స్ అనేవి సోషల్ జస్టిస్ అనే దానిలో బెస్ట్ వేలో ఉన్నారు ఆయన. ఓకే, సో మండల్ కమిషన్ అప్పుడు మండల్ అన్నదానికి సంబంధించేసి మన కర్పూరి ఠాకూర్. మందిర్, ఇందాక మిస్ అయింది ఇది మందిర్, lkadvani గారు. అయోధ్య రామ మందిర్ ఈరోజు నిర్మాణం జరిగింది అంటే ఖచ్చితంగా దాని వెనుక ఉన్నటువంటి వారిలో ప్రముఖులలో మన lkadvani గారు. మార్కెట్ మన pvnarasimharao గారు. మార్కెట్ ఏంటి? మొత్తం సంస్కరణలే కదా. సో ఆయన వల్లే గ్లోబలైజేషన్, లిబరలైజేషన్, తర్వాత ఈచ్ ప్రైవేటైజేషన్ మొత్తం. తర్వాత ఇంకేం నెక్స్ట్ మిల్లెట్స్, msswaminathan గారు, వ్యవసాయ శాస్త్రవేత్త. The best వేలో ఈరోజు మన భారతదేశం వ్యవసాయంలో గణనీయమైన అభివృద్ధి సాధించిందంటే ఆయన వల్ల. నెక్స్ట్ మండి అంటే వ్యవసాయ మార్కెట్లు అంటారు కదా, దాన్ని మండీస్ అంటారు ఇక్కడ north side side. So choudharycharansingh రైతు నాయకుడు, ఆయన భారత ప్రధానిగా చేస్తున్నారు ఆయన. So mandal, millets, market, Mandir and mandi అన్నీ కూడా మా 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 మా. సో ఈ ఐదుగురికి సంబంధించి Bharatratna అన్నది డిఫరెంట్ ఫార్మాట్లో మీరు ఆలోచించడానికి కానీ, ఈజీగా గుర్తుంచడానికి కానీ, అండ్ ఈసారి అందరూ సాటిస్ఫై చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం ఈ Bharatratna పురస్కారాల విషయంలో ఎలా ఏం చేస్తున్నారు దానికి కానీ ఈ వీడియో హెల్ప్ అవుతుందని అనుకుంటూ ఉన్నాను.